పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి పద్నాలుగున విడుదలైన సాంఘిక చిత్రం గుమాస్తా. అరుణా పిక్చర్స్ బ్యానర్లో విసి సుబ్బరామన్ తెలుగులో నిర్మించిన తొలి చిత్రం ఇది. దర్శకత్వం, ఫోటోగ్రఫీ ఆర్ఎం కృష్ణస్వామి. ఈ సినిమా సమాంతరంగా తమిళంలో కూడా అదే పేరుతో గుమాస్తాగా నిర్మాణమయ్యింది. తెలుగు సినిమా విడుదలైన మూడు వారాలకు పంతొమ్మిది వందల యాభై మూడు ఏప్రిల్ మూడున తమిళ సినిమా విడుదలయ్యింది. స్త్రీ పాత్రల కష్టాలతో ఎక్కువ సినిమా కథలొస్తున్న ఆ రోజుల్లో ఒక మధ్యతరగతి గుమస్తా జీవితంలోని కష్టాల కన్నీళ్ల పరంపర ఈ చిత్రకథ. అనగనగా ఓ గుమాస్తా, ఆయనకో ముసలి తండ్రి, ఇద్దరు చిన్నపిల్లలు, భార్య, పెళ్లికాని చెల్లెలు, చదువుకుంటున్న తమ్ముడు. ఇది ఆయన సంసారం. ఫీజులు కట్టలేక తమ్ముడు చదువు ఆగిపోతుంది. కష్టపడి పెళ్లి చేసిన చెల్లెలి భర్త చనిపోతాడు. విధిలేని పరిస్థితుల్లో గుమాస్తా లంచం తీసుకోవాల్సొస్తుంది. ఉద్యోగం పోయి రోడ్డున పడతాడు. కన్నబిడ్డను బావిలో తోసేసి జైలుకెళ్తాడు. ఈ సమస్యల సాలిగూడులో నుంచి గుమాస్తా ఎలా బయటకొస్తాడు అనేది సినిమాకి ముగింపు. ఆచార్య ఆత్రేయ ఎన్జీఓ పేరుతో రాసిన రంగస్థల నాటకం ఈ సినిమాకి మూలం. ఆ నాటకానికి కొద్ది మార్పులు చేసి ఈ సినిమాకి కథ, మాటలు, పాటలు రాసింది Acharya Athreya. C N Pandurangam, G Ramanatham, Chittoor Nagaiah ముగ్గురూ కలిసి సంగీతం అందించారు. తెలుగులోనూ తమిళంలోనూ కూడా టైటిల్ పాత్ర గుమాస్తాగా నటించింది నాగయ్య గారు. ఆయన భార్యగా నటించింది కన్నడ నటి గుబ్బి జయమ్మ. ఆయన చెల్లెలుగా నటించింది పండరీబాయి. ఆమెను పెళ్లి చేసుకుని చనిపోయిన భర్తగా నటించింది రామశర్మ. ఇతర పాత్రల్లో మనోహర్, పేకేటి శివరాం, హేమలత మొదలైన వారు నటించారు. తప్పులు ఎన్నో చేస్తాం, తలరాతని అనుకుంటాం, అనుకున్నది పైకి అనలేము, అంటారని భయపడతాము లాంటి ఆత్రేయ మార్కు మాటలతో సినిమాకి ప్రచారం చేశారు. సస్పెన్స్ ఏమీ లేని కథనంతో సాగిన ఈ సినిమా ఒక మాదిరిగా ఆడింది అని ఆనాటి పత్రికల్లోని వార్తలు.